ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల ముప్పై ఒకటవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఆరవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మేషరాశి యందు గురు బుధుల యొక్క సంచారం ఉంటుంది. బుధుడు వక్రించి తన యొక్క ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే కన్యా రాశి యందు కేతువు, అలాగే కుంభరాశి యందు కుజ శనేశ్వర గ్రహాల తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. మీనరాశి యందు రాహువు, శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాలతో పాటుగా రవిగ్రహం కూడా సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు ఈ వారంలో వృశ్చికం, ధనస్సు, మకర, కుంభరాశుల్లో ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి లాభస్థానమందు ఉన్నటువంటి శని కుజగ్రహాల యొక్క యుతితో పాటుగా చంద్రుడు కూడా ఈ వారంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి వక్రించి ఉన్నటువంటి బుధగ్రహము, గురుగ్రహము, వ్యయస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, రవి, రాహువు, ఈ ఐదు గ్రహాలు కూడా చాలా ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఈ వారంలో బుద్ధి చాంచల్యము అనేటువంటిది చాలా అధికంగా ఉంటుంది. అనగా ఏ నిర్ణయాన్ని ఎప్పుడు తీసుకోవాలో తెలియక కొంత గందరగోళంతో ఉండేటువంటి వాతావరణం ఉంటుంది. అంతేకాక గత వారాలతో పోల్చుకుంటే ఈ వారంలో కొంత అధికమైనటువంటి ఖర్చు ఉండడానికి మేషరాశి వారికి అవకాశం ఉంటుంది. అలాగే స్థానచలనము, ప్రయాణములు, ఉద్యోగపరంగా వేరే ప్రాంతం యొక్క సంచారము, అలాగే ఇంటి యందు కాక అన్యత్రా ప్రాంతాల యందు నివాసం ఉండేటువంటి స్థితిగతులు ఇవి మేషరాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనక్షయం అన్నది శాస్త్రం. దారిద్ర్యం ధననాశంచ నేత్రపీడారి పోర్భయం అన్నది శాస్త్రం. అనగా పన్నెండవ స్థానమందు ఎక్కువ గ్రహాలు కేంద్రీకృతం అవుతూ ఉండడం వల్ల నిద్రా సౌఖ్యం చాలా తక్కువగా ఉంటుంది. అందులోనూ రవి కానీ రాహువు కానీ లేదా శుక్రుడితో కలుపుకున్నటువంటి ఈ రెండు గ్రహాల వల్ల ఏదో ఒక ఆలోచన వల్ల సతమతం అవుతూ నిద్ర పట్టనటువంటి పరిస్థితి, కుటుంబ పరిస్థితులను ఆలోచించడం వల్ల, లేదా తోబుట్టువులతో వచ్చేటువంటి సమస్యల వల్ల, లేదా మీ గౌరవానికి జరిగినటువంటి భంగం వల్లనో, ఇలా ఏదో ఒక రకమైనటువంటి ఆలోచన మేషరాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఆలోచనలతోటే ఎక్కువగా నిద్ర పట్టకుండా కొంత రాత్రిపూట కూడా ఏదో ఒక రకంగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఆ విషయాన్ని ఈ వారం మనం చూడవచ్చు. ప్రత్యేకించి ఉద్యోగస్తులకి సంబంధించినటువంటి విషయం, ఉద్యోగస్తులకి మేషరాశి వారికి ఈ వారం కొంత పని భారం అధికంగా కనబడుతూ ఉన్నది. ప్రత్యేకించి గత వారాల నుండి మీరు పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఒకేసారి పూర్తి చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. లేదా పై అధికారుల యొక్క మార్పు ద్వారా వారి యొక్క మన్ననల్ని పొందేటువంటి విధంగా మీరే కొంత ఓవర్ టైం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదేమైనా పని భారం పెరుగుతుంది, పని వేళల్లో మార్పులు ఉంటాయి, ఎక్కువ సమయాన్ని పనిలో గడుపుతూ ఉంటారు. వ్యాపార పరంగా మేషరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి సమయం మిశ్రమంగా ఉన్నది. జన్మరాశి యందు బుధగురులు సంచారం చేస్తూ ఉన్నప్పుడు కొంత ఏకాగ్రత భంగానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆచితూచి ముందుకు వెళుతూ ఉండాలి. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మనోవ్యాకులతను కలగజేస్తుంటుంది. అంటే చిత్రభ్రమణం అంటారు. లేనిది ఉన్న ఉన్నట్టు, జరగబోయేది ఇంకా ఏదో చెడుగా జరుగుతుంది అని ఊహించుకుని బాధపడుతూ ఉంటారు. ఆ మానసిక బాధల నుండి బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. మేషరాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి వృషభ రాశి.